ఈ కాలంలో పెంపుడు జంతువుల యొక్క పరిరక్షణ అనేది ప్రధాన ఎజెండా కనపడుతుంది. ఎట్లా పడితే అట్లా చంపకూడదని భారత రాజ్యాంగ 51A ప్రకరణ ప్రకారం కుక్కలు, పిల్లులు, చేపలు, పక్షులు ఏవైనా పెంచుకుంటున్నారు, మూగజీవాలను పెంచుకోవచ్చు. సో అది బాధ్యత. మనిషి ఒక్కడే సర్వాంతర్యామి కాదు, దేవుడు కాదు. సో దేవుడి తర్వాతే. సో వీళ్ళందరికీ సూపర్వైజర్ పాత్ర అయితే మనిషికి ఇచ్చాడు. వీళ్ళందరినీ చూసుకోవాల్సిన బాధ్యత అయితే ఉన్నదనేది నేను తెలియజేసుకున్నాను. పశు వైద్యులను రిక్రూట్మెంట్ చేయాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీ ఉన్న పోస్టులను భర్తీ చేయాలి, వాటికి వ్యాక్సిన్స్ చేయాలి, వీధి కుక్కలకు వీధి యానిమల్స్ ఏదైతే ఉంటాయో వాటి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయాలి. సో ఆవు, మేక, గేదె మొదలైన జంతువులు ఇవి పాలు ఇచ్చాయి కాబట్టి వాటిని మంచిగానే సక్రమంగా తాగుతుంటే వీళ్ళు సరిపడా వ్యాక్సినేషన్లు, ఇంజక్షన్లు ఇవన్నీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాంతో పాటుగా వెటర్నరీ డాక్టర్లు, వెటర్నరీ అసిస్టెంట్ని రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేయాలి. 1960లో పార్లమెంట్ చట్టం రూపొంది. ఈ చట్టం ప్రకారం జంతువులను ఉద్దేశపూర్వకంగా కానీ నిర్లక్ష్యంగా కానీ బంధించిన, ఇబ్బంది కలిగించిన శిక్షలు ఉన్నాయి. సో దాని తర్వాత 1960 డిసెంబర్ 26 నుంచి ఈ చట్టం అమల్లో ఉన్నది. భారత పార్లమెంటుకు సంబంధించి చూసుకున్నప్పుడు ఏదైతే ఉన్నదో జంతువుల పట్ల క్రూరత్వ నివారణ చట్టం సెక్షన్ 11(1) నుండి ఓ ప్రకారం జంతువులను వేటాడటం, స్వాధీనం లేదా పట్టుకోవడం, ఏ జంతువునైనా అవయవాలను తొలగించడం ఇవన్నీ కూడా క్రైమ్ కిందకి, నేరం కిందకి వస్తాయి, శిక్షార్హులు అనేది కనపడతా ఉంది. సో దాంతో పాటు వాహనాల్లో జంతువులను కిక్కిరిసినట్టుగా వాహనాలను నింపి తీసుకెళ్ళటం కూడా, అది కూడా కాళ్ళు కట్టి వాహనాల్లో వేయడం, అది కూడా జరిమానాలు, శిక్ష అర్హులుగా కనపడతా ఉంది. భారతీయ శిక్షా స్మృతి న్యాయ సంహిత ప్రకారం 428, 429 కింద జంతువులను భయపెట్టడం, గాయపరచడం చట్టవిరుద్ధం. జంతువులు లేదా జంతు సంరక్షణ భయకంపితం చేయడం కూడా అది కరెక్ట్ కాదు. 1560 భారత శిక్షా స్మృతి ప్రకారం 503 సెక్షన్ ప్రకారం లేదా స్పృహతో చేస్తున్నట్టు నేరంగా పరిగణిస్తారు. సో ఇటువంటి వాటికి సంబంధించి వారెంట్ లేకుండా, అంటే జంతు పక్షులకు సంబంధించి, జంతువులకు సంబంధించి వారెంట్లు గెరెంట్లు జాంతానాయి, కండిషన్ బెయిల్ కూడా ఉండవు, అంతా నాన్ బెయిలబుల్లే ఉంటాయి. సో ఆ విధంగా అరెస్టులు చేసేటువంటి జంతు చట్టాలు, పక్షుల చట్టం సంబంధించిన చట్టాలు ఉన్నాయి. సో మానవ మనుగడకు ఇవన్నీ ప్రకృతిలో ఇవన్నీ అవసరం. సో మనిషిని దేవుడు సృష్టించినండి, లేకపోతే డార్విన్ పరిణామ సిద్ధాంతం ప్రకారం అన్న వచ్చింది అనుకోండి, ఎట్లొచ్చినా కూడా వీటన్నింటినీ అడ్మినిస్టర్ చేసే శక్తి ఇచ్చాడులే కానీ వాటిని చంపే శక్తి, వాటిని ఏం చేసే శక్తి వీళ్ళెవరికి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పెద్దలారా, మిత్రులారా, సో వ్యాక్సినేషన్ చేయాలి, కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయాలి. సో మనం చెట్లు నాటేటప్పుడు కూడా గాలిని ఆక్సిజన్ ఇచ్చే చెట్లు దృష్టిలో కాకుండా, నీడనిచ్చే చెట్లే కాకుండా ఆయుర్వేదిక మొక్కలతో పాటుగా పండ్లనిచ్చే మొక్కలను నాటడం వల్ల అనేక పశువులు, పక్షులు, జీవరాశి అన్నీ బతకడానికి ఆస్కారం ఉంటుంది. పచ్చిక మైదానాలను కూడా తవ్వి ఖనిజాల పేరుతో పచ్చిక మైదానాలను కూడా తవ్వి జంతువుల్ని, పక్షుల్ని, మిగతా జీవరాశిని ఏటిని బతకనివ్వడం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ ప్రకృతి విధ్వంసం వల్ల అనేక జీవరాశి అంతరించిపోతున్నటువంటి సందర్భంలో మనం చూస్తా ఉన్నాం. ఇది అంత మంచిది కాదు. ప్రకృతిని, పర్యావరణాన్ని, జీవరాశిని అంతటిని కూడా అన్ని రకాల, అది జంతువులు పక్షులకు సంబంధించిందే కాదు, జీవరాశిని జలాల్లో ఉన్నటువంటి జీవరాశి దగ్గర నుంచి భూమి మీద ఉన్న జీవరాశిని అందరినీ అన్నింటినీ రక్షించుకోవాల్సిన బాధ్యత మానవుల మీద ఉన్నది. దేవుడు ఇక్కడ మన సూపర్వైజర్ లాగానే ఇచ్చాడు తప్ప మన దేవుడి తర్వాత మనం దేవుడు అని ఏదో పూర్వం రాజులు చక్రవర్తులు ప్రకటించుకున్నట్టు కాదు. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.